అస్సలాము అలైకుం వరహమతుల్లాహి వబరకాతుహు. Hi hello welcome to my channel అండి. ఈ రోజు అయితే ఇంకా ఒక మంచి మిషన్ కొన్నాను నేను. ఇది త్రీ హండ్రెడ్. ఇది ఇలాగా మనం కొబ్బరి కావాలనుకుంటే ఇంకా మనం మిక్సీ జార్లో వేస్తే కనుక అప్పుడప్పుడు బ్లేడ్లు పోతున్నాయి కదా. త్రీ హండ్రెడ్ పోతే పోనీ, త్రీ హండ్రెడా ఫోర్ హండ్రెడ్ అమ్మ మనం కొనింది, నీకు ఐడియా లేదా? అదే త్రీ ఫోర్ మధ్యన కొన్నామండి, ఐడియా అయితే లేదు. అయితే కనుక కొబ్బరి తురుము చూడండి, చక్కగా చూడండి. ఒక అంటే ఒక కొబ్బరి చిప్ప అనేది క్లీన్ అయిపోయింది ఇక్కడ ఆల్రెడీగా. మనం చాకుతో తీసేటప్పుడు కూడా మనం ఒక్కొక్కసారి ఇలాగ ఇలాగ అనేటప్పుడు కటింగ్ అయిపోతుంటుంది కదా, చేయి అయినా కానీ సరే, మిక్సీ జార్లో వేసినా కానీ సరే చాలా ఫాస్ట్గా మెత్తగా అవుతుందండి. అందుకనేసి ఇలాంటివి తీసుకొని ఒక న్యూస్ పేపర్ అయితే ఇంకా కరెక్ట్ లెవెల్లో వచ్చేస్తుంది అనమాట. ఇలాంటి ప్లేట్లు పెట్టుకొని చేయడానికి వెళ్తే ఇంకా ఎత్తు అయిపోయి కొద్దిగా రాదు. అందుకనేసి ప్లే కింద ఒక ఇది వేసాను అనమాట. క్లాత్ అన్న వేసుకోవచ్చు, పేపర్ అన్న వేసుకోవచ్చు. ఇప్పుడు నేను ఇక్కడ పేపర్ అయితే వేసుకున్నానండి. పేపర్ వేసుకొని కొబ్బరి తురుము అనేది ఇలా పడుతున్నాను చూడండి, చక్కగా చూడండి, చక్కగా వచ్చేస్తుంది చూడండి కొబ్బరి తురుము. మనకు కొద్ది కరెంటు కూడా సేవ్ అవుతుంది. మన ఏళ్ళు అటు ఇటు కటింగ్ అవ్వకుండా నీట్గా మనం ఇలాగ తురుము అనేది పట్టుకోవచ్చండి. చాలా చక్కగా వచ్చేస్తుంది కొబ్బరి తురుము నాకు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎలా తిరుగుతుంది చూడండి. ఇదిగోండి తురుము అనేది ఇక్కడికి వచ్చేసి ఈ సెంటర్ చూపించమ్మాయి, ఈ ఇందులో వచ్చేసి ఇలాగా ఉండిపోతుంది అనమాట కొబ్బరి తురుము. ఎక్కువ అయిపోయింది అనుకోండి, ఇలాగా నిండుగా వచ్చేసింది అనుకోండి, ఇక్కడ రాలి కింద పడిపోతుంది. చూడండి నీట్గా వచ్చేస్తుంది కొబ్బరి తురుము. ఇలా పడుతున్నాను. ఈ మిషన్ అయితే ఇంకా చాలా యూస్ఫుల్గానే ఉంది. కాకపోతే కనుక చేసే కంపెనీ ఎవరెవరో చూపించే చేసేటోళ్ళు ఎవరో కంపెనీ, ఆ కంపెనీ వాళ్ళు చిన్నది కాదు నాయన ఇది పట్ పెట్టాల్సింది, ఇంత చిన్నది పెట్టవు, చిన్నపిల్లలు చేయ ఇది కాదుగా. ఇది ఏం రావాలంటే ఇది ఒక్కటి రాంగ్ ఉందన్నమాట. ఇదొక్కటి జస్ట్ ఇంత పొడవు ఉండాల, ఇంత పొడవు అంటే మనము కటింగ్ చేసే నీకు చాకుకి ఇంత పొడుగు మనకు ఇది పెట్టాడు కదా కాడ ఇలా పట్టుకునేగా, ఇది కూడా జస్ట్ ఇంత పొడుగు వచ్చింది అనుకోండి, అప్పుడు ఇలా పట్టుకొని ఇలా ఇలా తిప్పొచ్చు. ఇది తిప్పనిక కొద్దిగా ఇబ్బందిగా ఉంది. మూడేళ్ళు రెండేళ్ళతో ఏం తిప్పేస్తాం ఇలాగ చెప్పు. ఎవరో రా కంపెనీ అతను ఎవరు ఎవరు చేశారో రెడీ. ఇది ఇది మాత్రం బాగానే ఉంది. ఇది ఒకటి మాత్రం కొద్దిగా పొడవు అనేది పెంచండి. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది. నచ్చినట్టుగా అయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అల్లా హాఫీజ్.